ధారావతు నాగేశ్వర నాయక్ హెల్పాడు. నూతనంగా రామ ఇక మంచి కథావతు అపణ్ అందులో మేలు తెలియను. ఈ సందర్భంగా આપણે ఓ నామే సంక్షేమ సంఘం ఉంది. आपण కథాయి కొరత జాగ్రత్తగా కానివ్వండి, అది పురుష రూపాయల పరిస్థితి కూడా వస్తాయి. గత పార్టీలు ప్రతి పునః అధికారం అవదు ఆపడానికో ఓ రాజకీయ పార్టీ తండాల పరిస్థితి చూసినట్లయితే దాదాపుగా ఏడు దశాబ్దాల కాలం అయినప్పటికీ కూడా ఈ ప్రజాస్వామ్య దేశంలో అందరికీ ప్రజాస్వామ్యం ఉంది, కానీ మన గిరిజన లంబాడి తండాలో మాత్రం ఈనాటికి కనీసం అభివృద్ధి కూడా నోచుకోకుండా కనీస మౌలిక సదుపాయాలు లేని తండాలు కోరుకుంటా ఉన్నాయి. వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ప్రభుత్వంతో మనం మాట్లాడి ఆయా తండాల్లో సౌకర్యాలు కల్పించడం కోసం ఈ కమిటీ కృషి చేస్తుంది. ఖచ్చితంగా ప్రతి గిరిజన తండాల్లో ఇవాళ పడుతున్నటువంటి ఇబ్బందులు, అనేక రోడ్డు సౌకర్యాలు లేక, బస్సు సౌకర్యాలు లేక అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. మేమైతే ఒక ఆలోచన చేయదలుచుకున్నాము, ప్రతి తండాలో ఈ రోజున జిల్లా కమిటీలో తీసుకోవడం, ఆ తండాలో ఉన్నటువంటి సమస్యలన్నీ సేకరించడం, ఆ సేకరించిన సమస్యల్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం ఈ కమిటీ కృషి చేస్తుందని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తుంది. అంతేకాకుండా ఈ రోజున మన గిరిజనులు రెక్కాడితే కానీ దొక్కలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి వాడు కూలీనాలి చేసుకునే సందర్భంలో వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబాన్ని ఆదుకునేటువంటి నాదుడు ఎవరు కనిపించడం లేదు. ఆ కమిటీ మన గ్రామ కమిటీ, మండల కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ కూడా ఒక కార్యాచరణ ప్రణాళిక చేయదలుచుకున్నాము. అదేంటంటే ప్రతి మన గ్రామాల్లో ఉన్నటువంటి మన మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ ఒకటి చేయించాలని మేము ఒక సంకల్పం చేయదలుచుకున్నాం. సహకరించాలని కోరలేరు. కష్టపడిన చాలా కష్టపడి కూడా वो स्थायी लाया से సహాయ సహకారం జరగదు సేవే భక్తి విగ్రహాల మీద మీరు కమిటీ ఫామ్ में वो కమిటీ ద్వారా ఉత్సవాలు కరేస్తారు. ఊరు ఉత్సవాలు आज आपण సేవాలాలేరు హాతీరామ్ బాబాజీ ఉత్సవాలు కరే పరిస్థితి ఆవడం ఆ కొయిరాజ్ మండి మా దిక్చేత కొయిరాజ్ మండి આપણે ఒక ఆదర్శం. આપણે ఏజెన్సీ ప్రాంతమే చదువు కొయిరాజ్ మండి చిన్న గ్రామం. ఆ సేవాలాల్ విగ్రహం భారతి భారత ఆ దేవుని आपण ప్రతి తండా స్పందించాలి. ప్రతి తండాలో కూడా సేవాలాల్ హాతీరామ్ బాబాజీ దోయి విగ్రహాలు ధారణ కోరుతూ సలహాదారులు ఆర్ఐఓ ప్రభాకర్ నాయక్ గారిని ఈ సందర్భంగా మాట్లాడాలని కోరుతున్నాను.
నా పేరు భూక్యా నాగేశ్వరరావు నాయక్, ఎస్టీ బంజారా సుగాలి లంబాడి సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాం. ఈరోజు ఏలూరు జిల్లాలోని గిరిజన భవనం నందు ఎస్టీ బంజారా సుగాలి లంబాడి సంక్షేమ సంఘం తరపున జిల్లా కార్యవర్గాన్ని, రాష్ట్ర కార్యవర్గాన్ని నిర్మాణం చేసుకొని ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకోవడానికి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది లంబాడీలు ఉన్నారు. ఇవాళ వాళ్ళు అన్ని రంగాల్లోనూ వెనకబడి ఉన్నారు. ఇవాళ చూసుకున్నటువంటి ఈ ఇరవై ఆరు జిల్లాల్లో చూసుకుంటే కనీసం ఈ వెస్ట్ గోదావరి దగ్గర నుంచి పైకి వెళ్ళేటప్పుడు ఈ ఎనిమిది జిల్లాల్లో ఎక్కడా మాకు రాజకీయ ప్రాధాన్యత లేదు. ఎక్కడా ఒక ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ మాకు ప్రాధాన్యత లేకుండా ఉన్నది. మరి రాబోయే రోజుల్లో మరి ఈ గిరిజన లంబాడీలకి ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయించాలి, మంత్రివర్గంలో చోటు కల్పించాలి, ఈ లంబాడీలకి తగు ప్రాధాన్యం కల్పించాలని చెప్పి ఈ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, గిరిజన లంబాడీల యొక్క సాంప్రదాయాల్ని, ఆచారాల్ని ప్రభుత్వం గౌరవించాలి. మా కులానికి సంబంధించినటువంటి తీజ్ ఉత్సవాన్ని అవనివ్వండి, సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాన్ని అవనివ్వండి, లేదా గిరిజన దినోత్సవాన్ని కానివ్వండి, సెలవు దినంగా ప్రకటించాలి, ప్రభుత్వ నిధులతో జరిపించాలి, మా సాంప్రదాయాల్ని మా పండుగల్ని గౌరవించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే దేశవ్యాప్తంగా ఇవాళ ఎనిమిది కోట్ల మంది మాట్లాడేటటువంటి భాష గోర్బోలి భాష. ఈ లంబాడీలు మాట్లాడుకునేటటువంటి భాషని మరి గోర్బోలి దీన్ని ఒక జాతీయ భాషగా గుర్తించాలి. ఈ జాతీయ భాషగా గుర్తించబడితే ప్రతి రాష్ట్రంలో ప్రతి పాఠశాలలో మరి మా యొక్క ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మా భాషకు అధికారికమైనటువంటి ఒక గుర్తింపు వస్తుంది. మరి ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం చేసి అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి ఈ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో ఏ తండా చూసినప్పటికీ కూడా ఇవాళ మౌలిక వసతులు లేవు, ఎక్కడ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు. మాకున్నటువంటి హక్కుల్ని ఇవాళ నిర్వీర్యం చేసేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించాలి. ఓన్లీ గిరిజన సమస్యల మీద ఒక కేబినెట్ సమావేశం ఏర్పాటు చేయాలి. ఈ సమావేశం ద్వారా ఈ గిరిజనుల తాండాల్లో, ఈ గిరిజన గూడాల్లో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి దోహదం చేయాలని చెప్పి ఈ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు గుగ్గులోతు కృష్ణానాయక్, ఎస్టీ బంజారా సుగాలి లంబాడి సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు. ఈ రోజున ఏలూరు జిల్లాలో గిరిజన భవన్ నందు మా యొక్క జిల్లా కమిటీని, రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, ఏడు దశాబ్దాల కాలం గడిచినప్పటికి కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ గిరిజన లంబాడీల జీవితాల్లో వాళ్ళ యొక్క తలరాతలు మాత్రం మారటం లేదు. ఏ గిరిజన లంబాడీ తండాన్ని చూసినా సరి అయినటువంటి రోడ్డు సౌకర్యం కానీ, డ్రైనేజ్ సౌకర్యం కానీ, వైద్య సౌకర్యాలు కూడా లేక అనేక మంది ఇబ్బందులు పాలవుతున్నారు. ఈ రోజున వైద్య ఖర్చుల నిమిత్తంగా, వైద్యం నిమిత్తం పట్టణాలకు రావాలంటే ఆటోల మీద గానో లేకపోతే వేరే బళ్ళు మీద రావాల్సి వస్తుంది. అలాంటి సందర్భాల్లో అనేక రకాల ప్రమాదాలకు గురయ్యి మరణించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ రోజున రోడ్డు వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. ప్రభుత్వం వెంటనే విద్యా వైద్యాన్ని మా గిరిజనులకు అందించినట్లయితే గిరిజనుల్లో కూడా విద్యా చైతన్యం వచ్చి వాళ్ళు కూడా అభివృద్ధిలోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ రోజున చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా పదిహేను కోట్ల మంది, మొత్తం ప్రపంచవ్యాప్తంగా పదిహేను కోట్ల మంది ఉన్న ఈ రాష్ట్రంలో ఈ ఈ రాష్ట్రంలో ఒక్క కనీసం ఒక్క గిరిజన లంబాడికి సంబంధించినటువంటి వ్యక్తి శాసనసభలో, చట్టసభల్లో ప్రవేశం లేనటువంటి అవకాశం ఉంది. మరి ఇలాంటి సందర్భాల్లో గిరిజన లంబాడీల యొక్క సమస్యల్ని వినే నాదుడు ఎవరు? మరి మాకు కూడా రాజకీయ చైతన్యం ఉండాలి కదా, మాకు కూడా మా జాతి కూడా రాజకీయ ప్రయోజనం కల్పించాలి కదా. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ కోటాలో ఒక ఎమ్మెల్సీ పదవిని ఇచ్చి, అలాగే రాజ్యసభలో కూడా ఒక స్థానం కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఇక్కడ నామినేటెడ్ పోస్టులు అనేకం ఉన్నాయి. ఈ నామినేటెడ్ పోస్టులు కూడా లంబాడీల యొక్క ప్రాధాన్యత లేదు. కాబట్టి వెంటనే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం గిరిజన లంబాడీల యొక్క సమస్యల్ని మరి తెలుసుకొని గిరిజన లంబాడీ యొక్క సమస్యల పరిష్కారంలో ఒక కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి ప్రత్యేకంగా నాయకుల్ని ఆహ్వానించి మా యొక్క సమస్యల్ని పరిష్కరిస్తారని చెప్పేసి అని మీ మూలంగా తెలియజేస్తున్నాం.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘనత వహించిన జైరావు పొలిమేర గారి సంరక్షణలో secretary and correspondent Father G Moses గారి సారథ్యంలో గత ఇరవై రెండు సంవత్సరాలుగా విశేషానుభవం కలిగిన వైద్య బృందంచే అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి దంత వైద్య సేవలందిస్తున్న పేదల కల్పవల్లి సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి. ఈ ఆసుపత్రి అందించే వైద్య సేవలు ఐఓపీఏఆర్, ఓపీజీ, సిబిసిటీ, ఆర్వీజీ వంటి అధునాతన పరికరాలతో వ్యాధి నిర్ధారణ, జ్ఞానదంతాల సర్జరీ, రూట్ కెనాల్ ఫిల్లింగ్ తో పాటు అన్ని రకముల నోటి, దంత, చిగుళ్ల సమస్యలకు చికిత్స, ప్రమాదవశాత్తు కోల్పోయిన ముక్కు, చెవి, కన్ను భాగాలను ప్రోస్థెసిస్ పద్ధతి ద్వారా అమర్చటం వంటి ఎన్నో రకాల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో. ఈహెచ్ఎస్ సదుపాయం కూడా కలదు. సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, Duggirala, Eluru. Contact zero double eight one two two double seven six double three. Reception zero double eight one two two double seven five eight three.